పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరుగుతూ ఉంది. గౌరవ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారి ఆదేశం మేర ఈరోజు three point O mega parents teachers కార్యక్రమానికి ఇచ్చేసిన పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, జడ్పీటీసీ సభ్యులకు, అలాగే ఎంఈఓ గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పాఠశాల చైర్మన్ గారికి, మండలాధ్యక్షులకు, ఎంపీపీ గారికి, సీనియర్ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, తల్లిదండ్రులకు నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశిస్సులు. ఇది ఒక ఉన్నతమైన ఆశయంతో ఈరోజు మెగా టీచర్స్ అండ్ పేరెంట్స్ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తే నిర్లక్ష్యం, తల్లిదండ్రుల నిర్లక్ష్యం స్పష్టంగా కనపడతా ఉంది. పిల్లలు, మీ అందరికీ తల్లిదండ్రులు ఉన్నారా? ఏరి ఆ ఎందుకు రాలేదు? మీ మీద ప్రేమ లేదా? మీ మీ భవిష్యత్తు వాళ్ళకి అవసరం లేదా? మరి ఎందుకు రాలేదు అని అడుగుతున్నాను. ఈ ప్రశ్న మీరు మీ తల్లిదండ్రులను అడగాలి. ఎందుకోసం పెట్టారు? మీ తల్లిదండ్రులు, ప్రతి తల్లిదండ్రి మీటింగ్కి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. సెల్ ఫోన్ కోసం కొట్లాడటం కాదు, టీవీ సీరియల్ చూస్తానంటాం కాదు, మీ తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా ఈ మీటింగ్కి తీసుకొని రావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. చాలా బాధాకరం అన్నమాట. బాధ్యత లేని తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాను, ప్రభుత్వ స్కూల్లో పడేసాము, చదివితే చదువుతారు, లేకపోతే వాళ్ళ కర్మని వదిలేస్తే మీ బిడ్డల జీవితాలు నాశనం అయిపోతాయి. మీ బిడ్డలు ఏ విధంగా అటెండెన్స్ ఏ విధంగా ఉంది, ప్రవర్తన ఏ విధంగా ఉంది, చదువులో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, కానీ స్కూల్కి పంపించడమే కాదు, వాళ్ళని సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. ఈరోజు ప్రభుత్వం ఇన్ని సదుపాయాలు కలగజేస్తూ మీ బిడ్డల చదువుకి పాటుపడుతూ ఉంటే ఒక్కరోజు మీ బిడ్డల చదువు ఎలా ఉందో తెలుసుకోవడానికి రాలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నారు. సమాజంలో మీ బిడ్డల పట్ల బాధ్యత మీకు లేదా అంటున్నా. భవిష్యత్తులో ఇటువంటిది రిపీట్ అవడానికి వీల్లేదు. ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఎన్ని పనులున్నా ఎన్ని ఇదున్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీ భవిష్యత్తు కోసం ఎన్ని విధాలుగా ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను డెవలప్ చేయాలి, ఆర్థిక భారాన్ని తగ్గించాలి, మిమ్మల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలి అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటే తల్లిదండ్రులు బాధ్యతారాహిత్యంగా ఉంటే ఎలా? దేశంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర చరిత్రలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, దాతల్ని అందరినీ ఒక వేదిక మీద తీసుకొని వచ్చి ఒక పాఠశాల పండుగగా ఈ కార్యక్రమం మెగా పీటీఎం రాష్ట్ర విద్యా వ్యవస్థలో ఒక కొత్త వరవడిని సృష్టిస్తూ ఉంది. ఈరోజు మన గౌరవ విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి టీమ్స్ను పంపించి ఎక్కడ విద్యా విధానం ఎలా ఉందో తెలుసుకొని ఒక రిపోర్ట్లు తెప్పించుకొని మన రాష్ట్రంలో ఏ విధంగా విద్యా వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పి ఒక ఆలోచన చేస్తూ మరి మీ అందరికీ కూడా పాఠశాల తెరిచే ముందే మీకు యూనిఫామ్స్, షూస్ ఇవన్నీ కూడా ఎవరి పేరు మీద ఇచ్చారు? కాదు, సర్వేపల్లి రాధాకృష్ణ ఆయన పేరు మీద గత ప్రభుత్వం జగనన్న బొమ్మలు వేసుకొని ఇచ్చుండొచ్చు, చంద్రన్న బొమ్మలు వేయించుకోలేదు, లోకేష్ గారు బొమ్మలు వేయించుకోలేదు. ఒక ఉపాధ్యాయుడు ఆయన పేరు మీద మీ అందరికీ నాణ్యమైన కిట్స్ అన్ని కూడా అందించడం జరిగింది, బుక్స్ అందించడం జరిగింది. చదువుకునే ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా మరి తల్లికి వందనం ద్వారా డబ్బు అందించడం జరిగింది. గతంలో లాగా ఇద్దరికి ఇస్తామని ఒకళ్ళకి మోసం చేయలేదు. ఎంతమంది ఇద్దరున్నా ముగ్గురున్నా అందరినీ చదివించాలి, మిమ్మల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే ఒక లక్ష్యంతో ఎన్ని ఆర్థిక సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ భవిష్యత్తు కోసం, అలాగే లోకేష్ గారు మీ భవిష్యత్తులకి పునాదులు వేస్తూ ఉన్నారని చెప్పే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. గతంలో స్కూల్ బిల్డింగ్లు ఉన్నాయి కానీ నాడు నేడు కింద కొన్ని స్కూల్ బిల్డింగ్లు కట్టడం జరిగింది. అభినందిస్తాను, స్వాగతిస్తాము. అయితే స్కూల్ బిల్డింగులే పిల్లలకు పాఠాలు చెప్పవు. మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి గత ఐదేళ్లు మభ్యపెట్టి ఒక్క టీచర్ని కూడా అపాయింట్ చేయకపోవటం మూలంగా సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు ప్రైవేటు పాఠశాలకి ప్రభుత్వ పాఠశాల నుంచి దూరమైన పరిస్థితి. ఈరోజు ఆ లోపాలని సవరిస్తూ మెగా డి డిఎస్సి ద్వారా పదహారు వేల మంది పైగా టీచర్లని అపాయింట్ చేసిన మన విద్యాశాఖ మార్చుల వారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్ని లేడు. ఇంకా విద్యా ఉపాధ్యాయుల కొరత ఉంది. వాటిని కూడా ఏ విధంగా పూర్తి చేయాలని చెప్పేసి శాఖాపరమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారు. వీలైనంత తొందరలో ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్కి కూడా మరి టీచర్ ఉండే విధమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అలాగే డొక్కా మాణిక్యమ్మ పేరు మీద ఈరోజు నాణ్యమైన భోజనం, డొక్కా సీతమ్మ సారీ నాణ్యమైన భోజనం విద్యార్థులకు అందిస్తూ ఉన్నారు. అవినీతి లేకుండా, రాజకీయ ప్రమేయం లేకుండా టీచర్ల ట్రాన్స్ఫర్లకి మొదటి నుంచి కూడా శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే కౌన్సిలింగ్ సిస్టాన్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మొన్న ఈ పదహారు వేల మంది టీచర్స్ కూడా అదే విధంగా మరి వారి స్థానాలను ఎంచుకోవటం జరిగింది. మరి ప్రతి శనివారం నైతిక విలువలు, బోధన, ఆటపాటలతో పిల్లలు మానసిక వికాసంగా ఉండాలని చెప్పి మరి నో బ్యాగ్ డే అమలు చేస్తున్నారా? ఎందుకంటే చదువుతో పాటు మీకు మానసిక వికాసం ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రోజు మరి ఏర్పాటు చేశారు. ఇదే విద్యా వ్యవస్థలో ఒక నూతన ఒరవడి లోకేష్ గారు ఆలోచిస్తున్నారు. తక్కువ లగేజీ ఉండాలి, భవిష్యత్తులో ముఠాకూలీగా పనిచేయడానికి కావాల్సినంత లగేజీని ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చే చేపిస్తున్నారు గత పాలకులు. ఈరోజు తక్కువ బుక్స్ తోటి ఒకే బుక్ తీసుకొస్తే ఆ బుక్లోనే అన్నీ ఉండే విధంగా మరి కొత్త విధానాన్ని తీసుకొని వచ్చారు. ముఖ్యంగా పిల్లలు నైతిక విలువల్ని నేర్చుకోవాలి. ఆడపిల్లలేమో బుద్ధిగా చూస్తూ కూర్చున్నారు, మగపిల్లలేమో దిక్కులు చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడు ఆడపిల్లల స్థాయికి సమానంగా చదవగలుగుతారు? చిన్నతనంలో మొక్కై వంగనిది మానై వంగదు. తల్లిదండ్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ బిడ్డల్ని ఈరోజు సక్రమైన మార్గంలో పెట్టుకోకపోతే భవిష్యత్తులో ఆ రిఫ్లెక్షన్స్ అన్నీ కూడా మీరే అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ప్రతి తల్లిదండ్రి కూడా మీ బిడ్డలు ఏ విధంగా చదువుకుంటున్నారని చెప్పేసి పాఠశాలకు వచ్చి ఆ విద్యార్థికి సంబంధించిన టీచర్లతోటి సమావేశమై వారిచ్చే సులు సూచనలని, లేకపోతే వారిచ్చే మీ రిపోర్ట్స్ని, మీ బిడ్డల రిపోర్ట్స్ని గమనించి పిల్లల్ని ఇంటి దగ్గర టీవీ సీరియల్స్కి, సెల్ ఫోన్లకి దూరంగా ఉంచి చదువుల్లో ముందుంచితే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు ఎన్నో కలలు కంటాం కాదు, ఆ కలలని సాకారం చేసుకోవాలంటే విద్యార్థులకు శ్రద్ధ ఉండాలి, మీకు కూడా ఉండాలి. బాధ్యత రాహిత్యంగా తల్లిదండ్రులు ఉంటే ఆ విద్యార్థులు చెడిపోతారు. కాబట్టి సోదరులారా, స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర విజన్ ఇరవై నలభై ఏడు లక్ష్యంగా విద్యారంగాన్ని ఆధునికంగా మార్చుతూ యువతకు ప్రపంచ స్థాయి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు లోకేష్ బాబు గారు విద్యా విధానంలో మరి కూటమి ప్రభుత్వం సమూలమైన మార్పులు తీసుకొస్తూ మీ భవిష్యత్తుకి మరి బాటలు వేస్తూ ఉంది. ఈ బాటల్లో మీరు ప్రయాణించి మీరు ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ ఉన్న స్కూల్లో ఉన్న పిల్లల తల్లిదండ్రులే కాదు, మిగతా వాళ్ళు కూడా గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వ స్కూల్లో చదివితే మనకి నామోషి. ప్రభుత్వ స్కూల్ అంటే ఏ దిక్కులోనాడు చదువుతాడనే ఒక భావాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. ప్రైవేట్ స్కూల్స్ కన్నా ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమమైన టీచర్లు ఉంటారు, క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ప్రైవేట్ స్కూల్స్లో టెన్త్ ఇంటర్ విద్యార్థులతోటి చదువులు చెప్పిస్తారు. ఇక్కడ బీఈడి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, టీచర్ ట్రైనింగ్ పొందిన టీచర్స్ ఉంటారు. కాబట్టి ఒక్క విధానాన్ని సవరిస్తే ప్రైవేటు పాఠశాలలు కన్నా ప్రభుత్వ పాఠశాలలు చేస్తారు. అదేంటంటే గతంలో జరిగిన లోపం, టీచర్లు లేని స్కూళ్ళ వలన చాలామంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలను వదిలిపెట్టి ప్రైవేట్ పాఠశాల వైపు మొగ్గు చూపడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని సవరించి మెరుగైన విద్యా విధానాన్ని, ఒక మోడల్ విద్యా విధానాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావటానికి లోకేష్ బాబు గారు చేస్తున్న కృషిని అభినందిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తల్లిదండ్రులు రాలేదనే ఒక బాధ, ఆవేశం, ఆక్రోశం నాకుంది. ఆ సందర్భంలో మరి స్కూలు ప్రిన్సిపల్ హెడ్ మాస్టర్ గారు అడిగిన ఒక విషయం, మనందరి మన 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 మధ్య పెరిగి మన పెరిగి ఇండస్ట్రియలిస్ట్గా ఎదిగిన యాగంటి వెంకటేశ్వరరావు గారు ఈ ప్రాంతంలో పీ ఫోర్ కార్యక్రమం కింద ఏదన్నా చేద్దాం చెప్పండి అంటే, నేను పాఠశాల జెడ్పీహెచ్ స్కూల్ దుర్గికి ఏదన్నా చేయండి అని చెప్పడం జరిగింది. వారు యాగంటి వెంకటేశ్వరరావు గారు founder and M D Harlal seeds private limited, విద్యా గ్రామీణాభివృద్ధికి సహకరించే దాత. మొత్తం అంచనా వ్యయం నాలుగు లక్షల యాభై వేలు రూపాయలు వాడు ఈ స్కూల్కి ఇవ్వడానికి మరి అంగీకరించారు. వారందరికీ కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ వంద మరి మంచి నాణ్యమైన డ్యూయల్ బెంచీలు అందిస్తామన్నారు. దీనివలన అది అలాగే మినరల్ వాటర్ ప్లాంట్ కోసం త్రీ ఫేజ్ విద్యుత్ కావాల్సిన ఏర్పాటుకు కావాల్సింది కూడా వారే భరిస్తామని చెప్పేసి అన్నారు. మినరల్ వాటర్ ప్లాంట్కి షెడ్ను కూడా వారే నిర్మి నిర్మిస్తామని కూడా వారు చెప్పారు. ఇలాంటి దాతల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మనవాడు, మన ప్రాంతంలో పుట్టినవాడు, మన మధ్య పెరిగినవాడు ఈరోజు ఉన్నత స్థాయికి వెళ్ళాడు కాబట్టే ఈరోజు ఇక్కడ చేయగలుగుతున్నారు. మీరందరూ కూడా ఆ విధంగానే చదువుకొని మరి ఉన్నత స్థాయికి వెళ్ళి మన ప్రాంత అభివృద్ధికి మీ అందరూ కూడా సహకరించాలి. ఆ స్థాయికి మీరు అందరూ కూడా ఎదగాలని చెప్పేసి అభిలషిస్తా ఉన్నాను. వారికి ఈ స్కూలు, ఈ వేదిక కూడా మరి యాగంటి రామయ్య గారు, వెంకటేశ్వరరావు గారి చలవతోటి ఏర్పాటు చేశారు. సదా వారికి మరి ఈ ప్రాంతం రుణపడి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్ని బాగానే ఈసారి ఫలితాలు భిన్నంగా ఉండాలి. గత సంవత్సరం లాగా అరవై ఐదు డెబ్బై ఉంటే కాదు, తొంభై శాతం దాటి ఫలితాలు రావాలి. సప్లిమెంటరీలో వచ్చాయనేది కాదు, సప్లిమెంటరీలో వచ్చేది లెక్క కాదు, సప్లిమెంట్తో సంబంధం లేకుండా తొంభై శాతం ఫలితాలు, మెరుగైన ఫలితాలు రావాలని చెప్పేసి మరి అధ్యాపక బృందాన్ని కోరుకుంటున్నాను.
ఓకే.